మన Srinika Collectionsలో మంచి మంచి జ్యువెలరీ సెట్లు ఉన్నాయండి. అది కూడా అతి తక్కువ ధరల్లో ఇప్పుడు కార్తీక మాసం ఆఫర్ సేల్లో నేను పెట్టాను. అయితే ఎండింగ్ సేల్ అయిపోతుందండి. మీరు ఎవరి గురించి ఆలోచించకుండా మీకు ఏది అనిపిస్తే అది చేసుకోండి. మనల్ని కూడా ఎంతోమంది తొక్కేయాలని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. మనకి ఏ రంగంలో అయితే ఇంట్రెస్ట్ ఉందో అదే రంగంలో మనం చేసుకుంటాం పోతే ఇవాళ కాకుండా రేపటి నాటికైనా సక్సెస్ వస్తుంది. నేను అలానే అండి, ఫస్ట్లో అనేటోళ్ళు చాలామంది అన్నారు, ఇప్పుడేమో సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. ఏ విషయంలోనైనా.